2018లో గ్రూప్ 1 ద్వారా ఉద్యోగాలకు ఎంపికైన వాళ్ళు ఆ ఉద్యోగాల నుంచి పక్కకు జరిగే విధంగా high court single judge Nimmagadda Venkateswarlu గారు ఒక్క జడ్జిమెంట్ తోటి వాళ్ళ ఉద్యోగాలు కొట్టేశారు. అంటే 2018 మెయిన్స్ ఏదైతే ఉంటుందో ఆ మెయిన్స్లో మూల్యాంకనం 2 సార్లు జరిగింది, నిబంధనలకు విరుద్ధమని, మూల్యాంకనం సరిగ్గా జరగలేదు అని, ఈ కారణాలను బేస్ చేసుకొని high court single judge single bench Nimmagadda Venkateswarlu గారు ఆ తీర్పును కొట్టేశారు. సో ఒక్కసారిగా ఆ అభ్యర్థుల్లో ఒక రకమైన ఆందోళన అనేది స్టార్ట్ అయింది. ఎందుకంటే ఆ ఉద్యోగాలకు ఎంపికైన వాళ్ళు హైకోర్టు తీర్పుతో ఏమవుతుంది, ఇంకా ఆ ఉద్యోగాలు కోల్పోతారు. సో ఇమ్మీడియట్గా అప్పుడే జగన్ సర్కార్ చెప్పింది, మీరు ఆందోళన చెందకండి, భయపడకండి, మన ప్రభుత్వం ఎంతవరకైనా కూడా న్యాయ పోరాటం చేస్తారు, మీరు ధైర్యంగా ఉండండి, ఏం కాదు అని చెప్పింది. వాళ్ళు చెప్పినట్లే వెళ్ళి హైకోర్టులోనే డివిజన్ బెంచ్కి వెళ్ళారు. జగన్ సర్కార్, ఏపీపీఎస్సీ వెళ్ళారు. సో వీళ్ళు డివిజన్ బెంచ్కి వెళ్ళి సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పు మీద అప్పీల్ అడిగారు. దాని మీద తాజాగా డివిజన్ బెంచ్ స్టే ఇచ్చేసింది. సింగిల్ జడ్జ్ గ్రూప్ 1 2018 పోస్టులు రద్దు చేసుకుంటూ సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పు మీద హైకోర్టు ధర్మాసనం స్టే ఇచ్చుకుంటూ తదుపరి విచారణ వచ్చే వారానికి వాయిదా వేశారు. సో డివిజన్ బెంచ్ తన తీర్పును వెలువరించేంత వరకు కూడా ఇప్పుడు ఆ గ్రూప్ 1 ఉద్యోగుల స్థితి యథావిధిగా ఉంటుంది. సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పు అయితే పక్కకి వెళ్తుంది. సో వచ్చే వారం విచారణలో డివిజన్ బెంచ్ ఎలాంటి తీర్పు వెలువరిస్తుంది అనేది అయితే చూడాలి. ఎన్ని రోజులు టైం పట్టొచ్చు అనేది చాలా అంశాలు ఇందులో ఏమంటారు కేంద్రీకృతం అవుతాయి. అండ్ ఒకటైతే ఫ్యాక్ట్, ఈ ఎన్నికలు అయిపోయేంత వరకు దీని మీద తదుపరి ఎలాంటి అప్డేట్ కానీ ఎలాంటి తీర్పు కానీ రాదు అని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను. బట్ ఇప్పటికైతే గ్రూప్ 1 రద్దు లేదు, సింగిల్ బెంచ్ తీర్పు పక్కకు పోయింది. ఆ పోస్టులకు ఎంపికైన వాళ్ళు ప్రశాంతంగా మీ ఉద్యోగాలు మీరు చేసుకోండి.